హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. అండ్ మీరు ఎలా ఉన్నారో వీలైతే కామెంట్లో చెప్పండి. సో ఇక్కడ వచ్చేసి నేను ధనుర్మాసం డేస్ అన్నీ కూడా ప్రతిరోజు నేను మీతో షేర్ చేసుకుంటూ వచ్చాను. సో ఒక ఫోర్ డేస్ ఏమో స్కిప్ చేశాను అనమాట. సో నాకు కుదరలేదు. అండ్ ఇది వచ్చేసి ఇంకా నేను మంత్లీ వైజ్ అలా బెడ్షీట్స్, కర్టన్స్, పిల్లో కవర్స్ అన్నీ చేంజ్ చేసా. సో అలా ఆ రోజు నేను చేంజ్ చేస్తూ మీకు వీడియో <laughs> నా పరిస్థితి ఎలా ఉంటుంది అనేది క్లియర్గా ఇక్కడ చూపిస్తున్నాను. సో మొత్తానికైతే పిల్లో కవర్స్ మార్చే లోపల అయిపోతుంది. నార్మల్గా అయితే కార్తీక్ ఉంటాడు, వాడు మార్చేస్తాడు. సో ఇది వాడు స్కూల్కి వెళ్ళిన తర్వాత తీసిన వీడియో అనమాట. అందుకని ఇంకా నేనే చేంజ్ చేసుకుంటూ ఉన్నాను అవన్నీ కూడా. సో మీ సంక్రాంతి పండుగ విశేషాలు ఏంటి అనేది వీలైతే కామెంట్లో చెప్పండి. అండ్ షాపింగ్ అయిపోయిందా, అండ్ ముగ్గులు ఏమేమి వేస్తున్నారు అన్నది కామెంట్లో చెప్పండి. మేమైతే చిన్నప్పుడు మా అమ్మతో ముగ్గులు భలే వేసేవాళ్ళమండి, ఇప్పుడు టోటల్లీ మర్చిపోయాను.
వచ్చేసి నేను చక్కెర పాకం రెడీ చేస్తున్నా. ఇది మనకి మరీ తీగ పాకం అలా అక్కర్లేదు, లైట్గా చక్కెర కరిగి ఒక తీగ పాకం వస్తే చాలన్నమాట. సో నేను వచ్చేసి ఒక రెండు గెరిట్లు చక్కెర తీసుకున్నాను. దాంతో ఒక ఫోర్ నాలుగు ఐదు గెరిట్లు వాటర్ యాడ్ చేసుకున్నా. దాన్ని మంచిగా తీగ పాకం వచ్చేదాకా క్వాంటిటీ చేసుకొని ప్రిపేర్ చేసి పెట్టుకున్నా. సో ఇక్కడైతే వాటర్ యాడ్ చేస్తున్నాను. అండ్ ఫస్ట్ తీగ పాకం దేనికి రెడీ చేసుకుంటున్నాను అంటే మనం మడత కాజా చేద్దాము అని ఫర్ the first time నేను ప్రిపేర్ చేయడము. సో నాకు వచ్చినంత నేను మీతో షేర్ చేసుకుంటాను. ఇక్కడ వచ్చేసి నేను మైదా పిండి వచ్చి ఒక హాఫ్ కేజీ తీసుకున్నానండి. మంచిగా రుచికి సరిపడా సాల్ట్ వేసేసి కొంచెం యాడ్ వాటర్ యాడ్ చేసుకుంటూ ఇలా కలుపుకోవాలి. సో నాకు మళ్ళీ పిండి కావాలని కొంచెం పక్కకు పెట్టుకున్నా. చూసారు కదా, రుచికి సరిపడా సాల్ట్ అంటే మరీ ఎక్కువ వేసుకోవద్దని తక్కువ క్వాంటిటీలో ఇలా వేసుకొని మంచిగా ప్రిపేర్ చేసుకునేసి పక్కన పెట్టేసుకోండి. నేను మైదా పిండి పక్కన పెట్టేసాక సేమ్ అదే బాణలిలో పచ్చపిండి పచ్చిపిండి రైస్ ఫ్లోర్ అంటారు కదా, దాన్ని మురుకులకి ఇక్కడ ప్రిపేర్ చేసుకుంటున్నా. సో ఇక్కడ రుచికి సరిపడా మిరపొడి అలాగే సాల్ట్ అన్నీ యాడ్ చేసుకొని మీకు క్వాంటిటీ వాటర్ తెలుసు కదా, దాన్ని కూడా యాడ్ చేసుకునేసి సో వేడిగా బాగా నూనె కాగుండాలి, ఆ నూనెని కూడా యాడ్ చేసుకోండి. ఇది నేను ఆల్రెడీ కాచిన నూనె కాబట్టి వాటరు ఆయిల్ అనేది యాడ్ చేసుకుంటూ నేను మురుకులు పిండి అయితే ప్రిపేర్ చేసి దాన్ని కూడా పక్కన పెట్టా. మళ్ళీ సేమ్ అదే బాణట్లో శనగపిండి వేసుకున్నా, ఒక హాఫ్ కిలో శనగపిండి తీసుకున్నాను అనమాట. టేస్ట్కి సరిపడా సాల్ట్ అలాగే మిరప్పొడి ఇవి రెండు కూడా యాడ్ చేసేసాను. సో అలా శనగపిండిని కూడా నేను కారపూసకి ప్రిపేర్ చేసి పక్కన పెట్టా. అండ్ ఫస్ట్ వచ్చేసి మనం మైదా పిండి కలిపాం కదా, దాన్ని ఒక హాఫ్ అన్ అవర్ అలా పక్కన పెట్టేసి ఇలా మీరు చపాతీకి ఎలా అయితే తీసుకుంటారో అలా తీసేసుకుని కొంచెం పెద్దదిగా బాగా మీకు ఎంత ఇది సాగుతుందో అంతవరకు బాగా ప్రిపేర్ చేసుకోండి. ఇలా నా వల్ల అయినంత వరకు నేను మొత్తం కూడా సర్కిల్ షేప్లో ఏ షేప్ వచ్చినా పర్లా ఇలా లైట్గా మన మైదా పిండి అనేది అప్లై చేసుకుంటూ మీరు రోల్ చేసుకోండి. ఇలా రోల్ చేసుకున్నాక లాస్ట్లో మొత్తం కొంచెం పిండిని అప్లై చేసి ఇలా కొంచెం బాగా వెడల్పుగా అది ఎంతవరకు అయితే సాగుతుందో అంత ప్లాన్ చేసుకొని కట్ చేసుకోండి. ఇలా పీసెస్గా కట్ చేసుకున్నప్పుడు మీకు ఆ షేప్ అనేది తెలుస్తుంది అనమాట. ఇక్కడ చూసారు కదా, ఇలా మనకు ఆ షేప్ వచ్చినప్పుడు వన్ ఫింగర్తో జస్ట్ లిటిల్ లైట్గా అలా అదిమేసి ప్లేట్లో పెట్టేసుకోవడమే, చాలా ఈజీ అండి. అండ్ నేను అలాగే దాంట్లోనే కొద్దిగా మైదా పిండి పక్కన పెట్టా, ఎందుకంటే తేనె మిఠాయిలు అంటారు కదా, అవి కూడా ప్రిపేర్ చేద్దామని. మీరు ఈ దీనికి ఎలా అంటే పిండి కలుపుకునేటప్పుడే ఫుడ్ కలర్ యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని ఒకేసారి కలిపేసుకోండి. అండ్ డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసేసుకొని, అండ్ నేనైతే ఒక పక్క చక్కెర పాకం కూడా ప్రిపేర్ చేసి ఆఫ్ చేసి పెట్టాను అనమాట స్టవ్. సో పాకం అంతా కూడా ప్రిపేర్ చేసి పెట్టుకున్నా. ఇది హాట్గా ఉన్న కూల్ అయిపోయినా పర్వాలేదు. అండ్ కొద్దిగా నేను ఈ ఆయిల్ హీట్ అయిందా లేదా టెస్ట్ చేసి ఇలా నేను ప్రిపేర్ చేసుకున్నాం. ఇవన్నీ కూడా గోల్డెన్ కలర్కి వచ్చేదాకా వేయించి పెట్టేసుకోండి. అండ్ ఇక్కడ చూసారు కదా, ఇలా గోల్డెన్ ఫ్రై ఇలా ఒక మీకు ఇది ఒక కొంతసేపు అన్న టైం పడుతుందండి, ఒక హాఫ్ అన్ అవర్ పడుతుంది. నేను ఒక రెండు ఆయిల్కి వేసాను, ఎందుకంటే నేను చేయడమే ఫస్ట్ టైము. సో నేను అది మీతో షేర్ చేసుకుంటున్నాను, అది పెద్ద ఇదే టాస్క్ లాగా అన్నమాట. ఇక్కడ చూసారా, ఇలా డీప్ ఫ్రై వచ్చేదాకా గోల్డెన్ కలర్లోకి వచ్చిన వెంటనే ఇలా తీసేసి మీరు చక్కెర పాకంలో వేసేసేయండి. నేను అలాగే నెక్స్ట్ చెప్పాను కదా తేనె మిఠాయి చేశానని, దాన్ని కూడా మైదా పిండితోనే ప్రిపేర్ చేశాను. అది కూడా మీరు అలా చేసి పక్కన పెట్టేయండి.
Guys, పిండి వంటలు చేస్తాం సంక్రాంతికి. సో మన ఆంధ్ర సైడ్ తక్కువే, బట్ నేనేంటంటే కొంచెం ఇంట్లో స్నాక్స్ అన్నీ అయిపోయాయి, సో అందుకని చేస్తున్నా. ఇవి మధ్యలో పేలుతున్నాయి అన్నమాట, కొంచెం భయం. ఇది చూడండి, అవి పేలుతాయి అన్నమాట, కొంచెం భయం వేసింది నాకు. ఇప్పుడు చూపిస్తా చూడండి. అక్కడ చూసారా, పేలింది ఇప్పుడే. ఇదిగోండి, ఇది పేలింది, దీన్ని మళ్ళీ వేసేద్దాం.
సో అలా మనం మురుకుల పిండి కూడా కలిపి పెట్టాం కదా, ఇలా నేను మంచిగా ప్లేట్లోనే అరేంజ్ చేసి పెట్టుకున్నా. వేసేటప్పుడు ఇలా గెరిటతో వెత్తి వేసేద్దామని. అండ్ మురుకులంతా కూడా పక్కకి వేయించేసి పెట్టేసి దాంట్లోనే శనగపిండి కారపూస ప్రిపేర్ చేసుకున్నాం కదా, అది కూడా ఇలా వేయించేసుకున్నాను అనమాట. లాస్ట్కి ఆయిల్ అయితే ఫినిష్ అయిపోయింది. సో టేస్ట్ అయితే మాత్రం చాలా బాగా వచ్చింది. అండ్ నాకు కొంచెం ఎక్కడ దెబ్బ తినిందంటే ఇది మడత కాజా చేశాను కదా ఫస్ట్ టైం ప్రిపేర్ చేయడము, సో అక్కడ కొంచెం పోయిందనమాట. బట్ టేస్ట్ అయితే మాత్రం చాలా బాగా వచ్చింది. ఈ మురుకులు, కారపూస, మడత కాజా, తేనె మిఠాయి, మైసూర్ పాక్ ఇవన్నీ కూడా చాలా బాగా వచ్చాయన్నమాట టేస్ట్. సో నాకైతే స్పెషల్లీ చాలా బాగా నచ్చింది. అండ్ మీరందరూ సంక్రాంతికి పిండి వంటలు చేశారా లేదా అన్నది కామెంట్లో చెప్పండి. అండ్ అలాగే సంక్రాంతికి మీరు ఎక్కడెక్కడ ఊర్లోకి వెళ్తున్నారు అన్నది కూడా కామెంట్లో చెప్పండి, ఓకేనా. నేను ఏం చేసా, తేనె మిఠాయి ఉంది కదా దాంట్లోనే చక్కెర పాకంలో అలానే యాడ్ చేసేసాను. సో మీకు ఈ వీడియో నచ్చితే